మీ ఇంట్లో పొరపాటును కూడా ఈ నాలుగు వస్తువులు తెరిచి ఉంచకండి, దరిద్రం తాండవిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో కొన్ని వస్తువులపైన మనం తెలియక తెరిచి ఉంచడం వల్ల మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయి దరిద్ర దేవత మీ ఇంట అడుగు పెడుతుంది. అలానే అశాంతి, దుఃఖం కలుగుతుంది. ఎప్పుడూ కూడా తెరిచి ఉంచకూడని ఆ నాలుగు వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన హిందూ ధర్మంలో వాస్తుశాస్త్రానికి చాలా కీలక పాత్ర ఉంది. మన ఇంట్లో ఏ పని చేసినా కూడా అది వాస్తుశాస్త్రం ప్రకారం చేయాలి అని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం మనం చేసే పనుల వల్ల మన ఇంట్లో సానుకూల శక్తులు వచ్చి మన ఇల్లు ఎప్పుడూ లక్ష్మీదేవితో కలకలలాడుతూ ఉంటుంది. అలా కాదని వాస్తును విస్మరించి మనం తెలియక చేసే ఈ చిన్న తప్పుల వల్ల మన ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. మన ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా సరే పుస్తకం చదివిన తర్వాత దానిని అలానే తెరిచి ఉంచి వదిలేయకూడదు. అలా చేయడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పుస్తకం అనేది బుధుడికి సంబంధించినది. దీనివల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇలా తెరిచి ఉంచడం వల్ల బుధుడు బలహీనమవుతాడు. తర్వాత మీకు కష్టాలు ప్రారంభమవుతాయి. మన వంటగదిలో కీలక పాత్ర పోషిస్తున్న ఉప్పు అంటే లక్ష్మీదేవితో సమానం. ఎప్పుడూ కూడా ఉప్పు డబ్బాని తెరిచి ఉంచకూడదు. మీరు కూరల్లో ఉప్పు వేయడం అయిపోయిన వెంటనే దానిపైన మూత ఉంచాలి. ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ బౌల్స్లో, స్టీల్ గిన్నెల్లో ఉప్పుని భద్రపరచకూడదు. గాజు డబ్బాలో లేదా జాడీలో ఉంచాలి. ఇలా ఉప్పు పైన మూత తెరిచి ఉంచడం వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలానే ఎప్పుడూ కూడా ఉప్పు జాడీ ఖాళీగా ఉంచకూడదు. ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఉప్పు అంటే అది చంద్రుడికి సంబంధించింది. మీ జాతకంలో చంద్రబలం తక్కువగా ఉన్నప్పుడు ఏదైనా ఒక సోమవారం ఉప్పుని దానం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో చంద్రుడి బలం పెరుగుతుంది. అదేవిధంగా మనం పాలని స్టవ్పై కాచిన తర్వాత అవి చల్లారాలి అని కొంతమంది పాల పాత్రపై మూత వేయరు. అలా చేయకూడదు. పాలు కాచిన వెంటనే దాన్ని నిండుగా మూత ఉంచాలి. ఇలా మూత తెరిచి ఉంచడం వల్ల శుక్రుడి బలం తగ్గిపోతుంది. మీకు ఆర్థికపరమైన కష్టాలు ప్రారంభమవుతాయి. అలానే మీ ఇంట్లో ఉన్న బట్టల షెల్ఫ్ని ఎప్పుడూ కూడా తెరిచి ఉంచకూడదు. ఆ విధంగా బట్టల షెల్ఫ్ని తెరిచి ఉంచడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఆర్థికపరమైన కష్టాలు ప్రారంభమవుతాయి. అలానే మనం ధనం దాచుకునే బీరువాని కొంతమంది తెరిచి అలానే ఉంచేస్తారు. ఎప్పుడూ కూడా ధనం దాచుకునే బీరువాని తలుపులు తెరిచి ఉంచకూడదు. డబ్బులు తీసుకున్న తర్వాత వెంటనే దాని తలుపులు వేయాలి. ఈ విధంగా తెరిచి ఉంచడం వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది.